అందరికీ నమస్కారం. చంద్రబాబు కేసులో ఇప్పుడు హైకోర్టు మరో తీర్పు అని అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు చెప్పడం కోసమే వీడియో అయితే చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ ఫైబర్ నెట్ స్కామ్ కేసులో సిఐడి అయితే కనుక వదలటం లేదు, మరికొన్ని ఛార్జ్షీట్లు అయితే వేస్తూ వస్తుంది. ఇప్పుడు మరొక ఏపీ ఫైబర్ నెట్ స్కామ్ కేసులో సిఐడి అధికారులు దూకుడు పెంచారు. ఏసీబీ కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేసింది సిఐడి. ఈ మేరకు ఏసీబీ కోర్టు విచారణ చేపట్టింది. ఈ కేసులో చంద్రబాబు పేరును సిఐడి ఏ వన్గా చేర్చింది. అంతేకాదు ఏ టూగా వేమూరి హరికృష్ణ, ఏ త్రీగా కోగంటి సాంబశివరావును చేర్చారు. ఈ మేరకు ఏసీబీ కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేశారు. కాగా ఏపీ ఫైబర్ నెట్ ప్రాజెక్టులో అక్రమాలు జరిగాయని ఏపీ సిఐడి రెండు వేల ఇరవై ఒకటిలో కేసు నమోదు చేసింది. గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును ఈ కేసులో ఇరవై ఐదవ నిందితుడిగా చేర్చారు. నూట పద్నాలుగు కోట్లు దుర్వినియోగం చేశారని సిఐడి ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. అయితే ఆ తర్వాత జరిగిన విచారణలో భాగంగా చంద్రబాబు పేరును ఏ వన్గా చేర్చారు. ప్రస్తుతం ఏసీబీ కోర్టులో విచారణ జరుగుతోంది. ఇరు వర్గాలు వాదనలు అయితే వినిపిస్తున్నాయి. సో దీనిపై మరొక తీర్పు అయితే రానుంది. మళ్ళీ వాయిదా వేస్తారా లేకపోతే ఏమైనా తీర్పు ఇస్తారా అని అప్డేట్ అయితే రావాల్సి ఉంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా ఇమీడియట్గా ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది.